అందరికీ నమస్కారం. yensmedia నుండి ఎన్ఎస్ మూర్తిని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మన టాపిక్ పింఛన్లు వంచనలు. నెల మొదటి తారీఖు వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్లో పింఛన్ల జాతర జరుగుతుంది. వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి వృద్ధాప్య పింఛన్లు డిస్పర్స్ చేయడం జరుగుతుంది. ఇది సాధారణంగా 1 నుంచి 3-4 రోజుల్లో జరిగిపోతుంది. ఎక్కడి నుండి కూడా కంప్లైంట్లు ఉండవు కూడా, అంత సవ్యంగానే జరుగుతుంది. వృద్ధాప్య పింఛన్లు ఇవ్వటం జరుగుతుంది అన్నది అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ సందర్భంగా ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లని ఈ బాధ్యతల నుండి దూరంగా పెట్టమని చెప్పింది. ఎందుకు చెప్పింది, అసలు ఏం జరుగుతుందన్నది, నాణానికి రెండు వైపులా ఏం జరుగుతుందన్నది కూడా ఒక్కసారి విశ్లేషిద్దాం. ముందుగా చెప్పుకోవాల్సింది పింఛన్ వ్యవస్థ గురించి. వైకాపా ప్రభుత్వం రాకముందు వృద్ధాప్య పింఛన్లని వాళ్ళకి ఇవ్వడం జరిగేది. ఎటొచ్చి వీళ్ళు గ్రామంలో ఆఫీస్ ఉంటే ఆ విఆర్ఓ దగ్గరికి వెళ్ళి తెచ్చుకునేవారు. అయితే వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను పెట్టి వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి పింఛన్లు ఇచ్చే పథకాన్ని ప్రారంభించారు. అయితే వైకాపా నాయకులు, మంత్రులు, ఈవెన్ చీఫ్ మినిస్టర్ కూడా ఒకానొక స్టేజ్లో ఈ వాలంటీర్లందరూ కూడా వైకాపా కార్యకర్తలే అని చెప్పేసి నిర్ధారించడం జరిగింది. చాలాసార్లు చెప్తూనే వచ్చారు, 90% వాలంటీర్లు వైకాపా కార్యకర్తలే, వాళ్ళకే ఇచ్చాం జాబులు అని. సో దీని మూలంగా ఏమైందంటే వాలంటీర్లు వైకాపా కార్యకర్తలు వాళ్ళు ఈ పింఛన్ల డిస్బర్స్మెంట్ ఇటువంటి వాటిల్లో పాల్గొనకూడదు ఎలక్షన్ల సందర్భంగా అని చీఫ్ ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుని నేరుగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ కూడా పంపించింది, వాలంటీర్లని ఇటువంటి కార్యక్రమాల నుంచి దూరంగా ఉంచండి అని చెప్పి. సో ఇది చీఫ్ ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం. వైకాపా చేసిన పదే పదే చాలా రిమార్కులు ఉన్నాయి, వీళ్ళ మా వాళ్ళే మా కార్యకర్తలు అన్నట్టు దాన్ని పరిగణలో తీసుకున్నారు. అయితే దీన్ని ఆయుధంగా వాడుకోవాలని ఇప్పుడు జగన్ సర్కార్ ప్రయత్నం చేస్తుంది. ఎలాగా?
పింఛన్లు ఇవ్వద్దన్నది చంద్రబాబు నాయుడే, ఇంటికి ఇవ్వద్దని చెప్తున్నాడు. సో మీరే వెళ్ళి సచివాలయాల్లో తీసుకోండి, అక్కడ ఎంత క్యూ ఉన్నా మాకు అనవసరం, మీరందరూ వెళ్ళి క్యూలో నుంచోండి 1వ తారీఖు ఉదయం నుండి, ఎవరికి ఎప్పుడు దొరికితే అప్పుడు దొరుకుతుంది. సో ఇందులో ఒక ఐడియా ఏంటంటే వృద్ధులందరినీ ఎండలో నిలబెట్టి వాళ్ళకి ఈ కష్టాలన్నీ చంద్రబాబు నాయుడు మూలంగానే వచ్చినాయి కదా, జగనే బెటర్ కదా, జగన్కే ఓటేద్దాం అని అనిపించాలని వీళ్ళ ఉద్దేశం. ఇది బాగానే ఉంది. కానీ నిజానికి ఇది జరిగింది ఎవరి మూలంగాను? చీఫ్ ఎలక్షన్ కమిషన్ మూలంగా. అది కూడా ఎందుకు జరిగింది? వైకాపా నాయకులే గత 4.5 ఏళ్ళుగా పదే పదే వైసీపీకి కార్యకర్తలే మీరు అంటూ వాలంటీర్లని మోటివేట్ చేస్తున్నట్టుగా మాట్లాడడం, వాలంటీర్లు కూడా వేసు తిరగడం, డైరెక్ట్గా వాలంటీర్లతో సీఎంఏ మాట్లాడుతున్నాడు, అసలు లోకల్ నాయకులతో సంబంధం లేదు, మీరే వైకాపాకి అన్యాయం చెప్పేసి వాళ్ళలో ఒక విధమైన భావం తీసుకురావడంతో వాలంటీర్లు కూడా వైకాపా కార్యకర్తల కిందే ఆల్మోస్ట్ వ్యవహరిస్తున్నారు. దీని మూలంగా సిఎస్ ఈ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది, వాళ్ళని ఈ డిస్బర్స్మెంట్కి దూరంగా ఉంచమని చెప్పి. ఇక మరొక విషయానికి వద్దాం. సచివాలయంలో 11 మంది సిబ్బంది ఉన్నారు, ఒకళ్ళు ఇద్దరు కాదు, 11 మంది సిబ్బంది. సచివాలయం ఆ పరిధిలో మహా అయితే ఒక 450 మ్యాక్సిమం అంతమంది వృద్ధులు ఉంటారు పింఛన్లు తీసుకునేవాళ్ళు. వీళ్ళలో చాలామంది బాగా తిరుగుతున్న వాళ్ళే, ఆ ప్రాబ్లం కూడా లేదు. అయితే పోనీ వాళ్ళకి ఇంటి దగ్గరే డిస్పర్స్ చేయడానికి సచివాలయంలో ఉద్యోగులు ఉన్నారు కదా, వాళ్ళు పెద్దగా పని ఒత్తిడి కూడా లేదు. అటువంటి వాళ్ళే ఎందుకు వెళ్ళి చేయకూడదు? గవర్నమెంట్ వాళ్ళని చేయమని ఎందుకు అడగటం లేదు? వృద్ధుల్ని వచ్చి తీసుకోమని ఎందుకు చెప్తుంది? ఇక్కడే ఉంది మతలబ్బంతా. సో ప్రతిపక్షం వీళ్ళకి పింఛన్లు అందకుండా చేస్తుంది అని చెప్పేసి నెపాన్ని ప్రతిపక్షం మీద నెట్టేయడానికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని దోషిగా ప్రజల్లో చూపించడానికి. ఇది నమ్మితే ప్రజల్లో కూడా అవును జగనే కదా ఇంటికి తీసుకొచ్చేస్తున్నాడు, జగనే మంచోడు అని చెప్పి జగన్కి ఓటేస్తారు కదా అని. సో ఇందులో కూడా రాజకీయ ఉద్దేశం మాత్రమే పెట్టుకున్నారు. అంటే 1వ తారీఖు వచ్చిందంటే మేము వచ్చి ఇచ్చేసేవాళ్ళం అని చెప్పేసి ఎప్పుడూ ఊదరగొడుతూ ఉంటారు. నిజంగా 1వ తారీఖున అందరికీ జరుగుతూ ఇచ్చేస్తున్నారా పింఛన్లు అంటే అదేమి లేదు. చాలామందికి 1వ తారీఖు తర్వాతే అందుతున్నాయి. ఆ కంప్లైంట్ ఎవరి దగ్గర నుంచి లేదు. పింఛను అందిందా లేదా అన్నది కావాలి. సో సచివాలయంలో ఉన్న ఆ సిబ్బందిని ఉపయోగించి ఇచ్చే బదులు వీళ్ళని సచివాలయానికి వచ్చి అక్కడే తీసుకోమని చెప్తున్నారు. సో దీనికి ప్రతిపక్షాల మీద నెపం నెట్టవలసిన పని లేదు. ఇక ఎలక్షన్ కమిషన్ అసలు వాలంటీర్లను ఈ బాధ్యత నుండి దూరంగా ఎందుకు ఉంచాలనుకున్నదో అది కూడా చూద్దాం.
ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ అని చెప్పేసి ఒక ఫోరము పెద్ద పెద్ద రిటైర్డ్ అధికారులందరూ కలిసి స్టార్ట్ చేశారు. వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో సవ్యంగా ఎలక్షన్లు జరగాలని చెప్పి ఫైట్ చేస్తున్నారు. దానికి వాళ్ళు చాలా మార్గాలను కూడా ఎన్నుకున్నారు. అందులో ఒకటి ఎలక్షన్ కమిషన్కి ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి కంప్లైంట్ చేయడం. వాలంటీర్లు అందరూ కూడా మ్యాక్సిమమ్ వాలంటీర్లు అందరూ వైసీపీ కార్యకర్తలు. వైసీపీ ప్రభుత్వం వీళ్ళని ఉపయోగించుకుంటుంది కనుక వీళ్లను ఎలక్షన్ డ్యూటీ నుంచి దూరంగా ఉంచండి, ఎలక్షన్ ప్రభావితం చేసే పనుల నుంచి కూడా వీళ్ళని దూరంగా ఉంచండి అని చెప్పేసి లెటర్లు రాసింది. దానికి స్పందనగానే ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లను ఎలక్షన్ బాధ్యతల నుంచి దూరంగా ఉంచాలని, అంతేకాకుండా పింఛన్లు ఇటువంటి డిస్బర్స్మెంట్ వ్యవహారాలకు కూడా దూరంగా ఉంచాలని చెప్పింది. ఇంతకీ ఈ ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్లో ఎవరున్నారో తెలుసా? చాలా ముఖ్యులైన రిటైర్డ్ ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉన్నారు. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఐవీఆర్ శాస్త్రి, అలాగే ఎల్వి సుబ్రహ్మణ్యం మొదలైన వాళ్ళ గురించి. వీళ్ళందరూ ఎవరు అసలు మీకు గుర్తుండే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డిని భుజానికి ఎత్తుకుని మోసిన వాళ్ళు వీళ్ళందరూ. ఇప్పుడు అదే వ్యక్తులు రిటైర్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అసలు ప్రజాస్వామ్యం లేదు, జగన్మోహన్ రెడ్డి అరాచకం చేస్తున్నాడు, పరిపాలన సరిగా సాగించడం లేదు, ఎలక్షన్లు సజావుగా జరగనివ్వడు, కనుక మీరు ఎలక్షన్ సజావుగా జరిగేటట్టు వ్యవహరించాలి, దానికి కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. అందులో ముఖ్యమైనది వాలంటీర్లని ఎలక్షన్ డ్యూటీల నుంచి దూరంగా ఉంచడం, ఎలక్షన్లో వాళ్ళ ప్రభావం లేకుండా చూడడం. ఇది కోరుకున్నది జగన్మోహన్ రెడ్డి దగ్గర అనుంగు వ్యవహారాలు చేసి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా పనిచేసిన ఐఏఎస్ రిటైర్డ్ అధికారులు మాత్రమే. దీనికి చంద్రబాబు నాయుడికి ఏం సంబంధం లేదు అసలు. ఇది చీఫ్ ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం కనుక, పార్టీలకు సంబంధం లేదు కనుక ప్రజలు అది ఆలోచించాలి. ఎలక్షన్ టైంలో ఇటువంటి ఏ వచ్చినా సరే చెప్తారు చేయొద్దని చెప్పి. రేపు బియ్యం కూడా ఆ బొమ్మలు వేసుకున్న వ్యాన్లతో ఇంటికి తీసుకొచ్చిస్తే ఇవ్వద్దని చెప్తారు. ఇప్పటికీ కూడా ఆ బియ్యం వ్యాన్ల మీద మొత్తం పార్టీ రంగులు అవన్నీ ఉన్నాయి. సో ఇటువంటి అన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి. ఇవి అర్థం చేసుకోవాల్సింది ప్రజలే. ప్రజలు సరైన నిర్ణయం తీసుకోవాలి. వాళ్ళు ఎవరు బాగా పనిచేస్తారు, ఎవరి హయాంలో ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తుంది అన్నది ఆలోచించి వాళ్ళకు ఓటేసుకోవాలి, అంతే. ఇది ఈ పింఛన్ల విషయంలో వస్తున్న మతలబు. Thanks for watching.